అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి వేణుస్వామి జాతకం జాతకం ఏంటి అంటున్నారు అని చూస్తున్నారా అయితే బాబు ఓడిపోతారని చెప్పారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతారని చెప్పారు అలానే త్రిబులార్ కూడా ఓడిపోతాడు అని చెప్పేసి ఇక వేణుస్వామి జాతకాన్ని అయితే చెప్పారు కానీ ఇప్పుడు మొత్తం సీన్ అంతా రివర్స్ అయింది రివర్స్ అయ్యి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచారు త్రిబులార్ గెలిచారు ఇప్పుడు మాట మారుస్తున్నాడు వేణుస్వామి నేను అక్కడ సెంట్రల్ లో బీజేపీ ప్రభావం తగ్గుద్ది అన్నారు అది నిజంగా తగ్గింది జాతక రీత్యా చంద్రబాబు నాయుడు ఓడిపోతారు అన్నాను కానీ ఆయన గెలిచేశారు అని చెప్పేసి అంటున్నారు మరి ఆయన చెప్పిన వాటిల్లో ఏది నిజం కానప్పుడు మరి ఇంకా ఆయన జాతకాలు చెప్పి ఎందుకు మానేసుకోవడమే బెటర్ కదా మీరేమంటారు కార్తిక్ గారు ఎస్ వేణుస్వామి జాతకాలు మానేసుకోవడం చాలా మంచిది వేణుస్వామి నీకు ఛాలెంజ్ విసిరాను నీకు చేతనైతే నేను చెప్పాను నిజంగా నేను క్లియర్గా చెప్పాను పొలిటికల్ అనాలిసిస్ చేస్తూ చెప్పాను పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మంచి మెజారిటీ గెలబోతున్నాడు చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి గెలబోతున్నాడు సీఎం కాబోతున్నాడు నేను చెప్పాను అది నిజమైంది నేను చెప్పాను నేను చెప్పింది అబద్ధం అయితే నేను కెమెరా ముందుకు రావటం రాజకీయాలు మాట్లాడటం మానేస్తాను నువ్వు చెప్పింది అబద్ధం అయితే నువ్వు జాతకాలు మానేస్తావా అని నేను క్వశ్చన్ చేశాను నీకు చేత ఇప్పుడు నేను అడుగుతున్నాను జాతకాలు మానేయని అని చెప్తున్నాను నువ్వు జాతకాలు మానే అర్జెంట్గా నీ జాతకం నీకు తెలవదు కానీ నువ్వు అందరి జాతకాలు చెప్తావా అసలు జాతక శాస్త్రం అంటే ఏదో మీకు తెలుసా జాతక శాస్త్రం అంటే ఏంటో ప్రియా అంటే జాతక శాస్త్రం అనేది స్థూలమైంది అంటే మొత్తం గ్రహాల సంఘటన అమావాస్య పౌర్ణమి సమాజం నడబడిక చెప్పగలిగేది జాతక శాస్త్రం అది దానికి సైంటిఫిక్ మెథడాలజీ ఉంటుంది వెత్తుల జాతకాలు జాతక శాస్త్రం చెప్పదు వేత్తుల గురించి జాతక శాస్త్రం చెప్పదు రెండోది ఏంటంటే జ్యోతిష్యులు ఎలా ఉండాలి అంటే కూడా కులమానం ఉంది నువ్వు ఒక బాధలో కష్టంలో జ్యోతిష్డి దగ్గర పోతావు నువ్వు బాధలో పోయినప్పుడు నీ కష్టానో బాధను వినగలిగి లేదా బాధను తెలుసుకోగలిగి ఏం కాదు నువ్వు శనివారం లేదంటే సోమవారం శివుని కొలువు మంగళవారం అయితే ఆంజనేయ ఇలా ఏదో చెప్పేసి దేవుడితో నువ్వు మంచి చేసుకుంటే పో దేవుడి నీకు అండగానే ఉంటాడు ఒక మంచి మనస్తోటి ధైర్యంతో ముందుకెళ్ళు అనేటువంటి ఒక ధైర్యాన్ని కల్పించేవాడు మానసిక వైద్యుడిగా జ్యోతిష్ండాలి అంతేగాని పలానా సినిమా పేరు అయింది పలానోడికి మంచి జరగదు పలానోడికి యాక్సిడెంట్ అయింది పలానోడు చచ్చిపోతాడు పలానోడికి రోగం వస్తుంది పలానోడికి పదవి రాదు పలానోడు ఓడిపోతాడు ఇది మీకేం సంబంధం అయ్యా మీకేం సంబంధం జ్యోతిష్యానికి వీటికి ఏం సంబంధం అడుగుతున్నా జ్యోతిష్యానికి వీటికి ఏం సంబంధం సంబంధం లేని మాటలని జ్యోతిష్కం పేరుతోటి హిందూ ధర్మాన్ని పోటీ చేయడానికి పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు సమాజానికి పనికి రానిటువంటి వాళ్ళు సమాజానికి విలువ లేనటువంటి వాళ్ళు పనికి రాని మాటలు చెప్పగలిగినటువంటి వాళ్ళు వేణుస్వామి లాంటి వాళ్ళు ఏ వేణుస్వామి నేను క్లియర్ గా చెప్తున్నా నువ్వు చాలాసార్లు అబద్ధాలు చెప్పావు ఇది మాత్రమే కాదు ప్రభాసికి పెళ్ళి అవుతుంది ఈ సంవత్సరం అని చెప్పావు పోయిన సంవత్సరం కానీ కాలేదు కదా ప్రభాస్ సినిమా పేరు అవుతుందని చెప్పావు కలెక్షన్స్ ఎంత వచ్చాయి నీకు తెలుసా తర్వాత మొన్నటికి మొన్న వరల్డ్ కప్ లో ఆ ఇండియా గెలుస్తుంది అని చెప్పావు కానీ ఏం జరిగింది అంటే క్లియర్ గా అబద్ధాలు చెప్పటం నీకు అలవాటుగా మారిపోయింది నువ్వు జ్యోతిష్యాలి పరికరావు కేసీఆర్ గెలుస్తాడు అని చెప్పావు ఓడిపోయాడా లేదా అంటే రాజకీయాలు మాట్లాడుతూ క్రికెట్ మాట్లాడుతూ సినిమాలు మాట్లాడుతూ ప్రతి విషయంలో ఏది పెట్టి ఫేమస్ కావాలనేది ఫేమస్ గురించి మనం చూస్తే విచిత్ర పూజల గురించి కూడా ఒకసారి వేణుస్వామి ట్రోల్ అయ్యారమ్మా పూజలు చేస్తాము హిందూ ధర్మానికి ఒక పద్ధతుంది అవును హిందూ ధర్మానికి మానేసి అంటే పద్ధతులు కూడా వ్యతిరేకిస్తారు వేణుస్వామి వ్యతిరేకిస్తారంటే కారణాలు యాక్చువల్ గా పైకిమ్మ పబ్బు నడుపుతాడు వెస్ట్రన్ కలిసిని ఎంకరేజ్ చేస్తాడు ఇంకోటి హిందూ సనాతన ధర్మం గురించి భారతీయ సంస్కృతి గురించి మాట్లాడతాడు భారతీయ సంస్కృతి గురించి హిందూ ధర్మం గురించి మాట్లాడేవాడు వెస్ట్రన్ లో ఉన్న పబ్బులు ఎలా మెయింటైన్ చేస్తున్నాడు పబ్బులు ఎలా గడుపుతున్నాడు మందు తాగుతూ సిగరెట్ తాగుతూ లేదా చికెన్ తింటూ నాన్ వెజ్ తింటూ ఎలా దేవుడు పూజ చేస్తాడు పది దానికి పద్ధతి ఒక నమ్మకం ఉంది హిందూ పూజా విధానం అనేటువంటిది అనేక మంది ప్రజల మనోభావాలకు సంబంధించింది కానీ వాళ్ళ వల్ల ఇటాంటో చేస్తల వల్ల హిందూ ధర్మానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని సోషల్ బైక్ కట్ చేయాలి కొంతమంది వ్యక్తులు ఉంటారు ప్రియాంక ఇప్పుడు వర్మ తర్వాత వేణుస్వామి ఇట్లాంటి కొంతమంది ఉంటారు ఎక్స్ట్రీమ్ క్యాండిడేట్స్ అంటారు వీళ్ళని అంటే వీళ్ళకి మిగతా ప్రజల మనోభావాలతోనూ వాళ్ళ ఆలోచనతోనూ సంబంధం ఉండదు తమ రాజ్యం చేసుకుంటే పోతారు అంటే భారత రాజ్యాంగం తమకేదో విచిత్రమైన హక్కులు ఇచ్చినట్టు సమాజంలో ఎవరు బాధపడ్డా ఎవరు హక్ట్ ఎవరి ఆలోచన విధానంతో మాకు సంబంధం లేదు మా ఇష్టం వచ్చినట్టు మేము వాగుతాం మాకు నోరుంది స్వేచ్ఛ ఉంది అంటారు స్వేచ్ఛ ఉన్న మాట వాస్తవమే కానీ వాటికి పరిధి ఉండే మాట కూడా వాస్తవమే ఇష్టం వచ్చినట్టు వాగుతాం ఇష్టం వచ్చినట్టు చేస్తాం అంటే చెప్పు తీసుకొని కొడతారు సమాజం ఇవాళ వేణుస్వామి పరిస్థితి త్రిపుల రోడ్ రోడ్డు పెద్ద మెజార్టీతో గెలిచాడు రఘురామ్ కిస్తం రాజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ డెబ్బై వేల మెజార్టీతో గెలిచాడు గుర్తు పెట్టుకో కుప్పంలో చంద్రబాబు నాయుడు చాలా పెద్ద మెజార్టీతో గెలిచాడు ఇవాళ ముఖ్యమంత్రి అవుతున్నాడు ఇలా కూటమి వెళ్ళే స్థానాలు ఎన్నో తెలుసా నీకు నూట అరవై ఆరు స్థానాలతో ఇలా కూటమి గెలుస్తా ఉంది అంటే వేణుస్వామి నీకు తెరవదు తెరవని ప్రతి విషయాన్ని అంటే ఒక్కొక్కరు ఒక్కో రంగంలో గొప్పోడే నో డౌట్ ప్రియాంక రాజకీయాలని కొంతమంది విశ్లేషించగలరు బాగా విస్మరించగలరు చెప్పగలరు కొంతమంది ఇంకో రంగంలో క్రీడా రంగంలో ఉంటారు కొంతమంది ఏమో సినిమా రంగంలో ఉంటారు సో వాళ్ళ వాళ్ళ రంగాలతో అన్ని రంగాల్లో ఏది పెట్టేసి ప్రతి రంగంలో నేనే తోపు కావాలి నేను మాత్రమే చెప్పగలను అని చెప్పేసి కొంతమంది మంది ఉంటారు వేణుస్వాము లాంటి వాళ్ళు వీళ్ళు కరెక్ట్ కాదు సమాజానికి గుర్తుపెట్టు రెండోది వీళ్ళంతా నెగిటివిటీని బాగా నెగిటివిటీని నమ్ముకొని నెగిటివిటీ ద్వారా వచ్చే పబ్లిసిటీని నమ్ముకొని బతకాలని చూస్తూ ఉంటారు ఇది కరెక్ట్ కాదు ఇట్లాంటి నెగిటివ్ మెంటాలిటీ ఉన్నటువంటి సమాజం నుంచి సోషల్ బైకాల్ చేసిన అవసరం ఉంది ఇలా వేణుస్వామిని ఆంధ్ర ప్రజానికో ఇంకొక విషయం ఏంటి అంటే ఒక రాజకీయ నాయకుడి జీవి చరిత్ర అంటే రాజకీయ నాయకుడి జాతకం చెప్పాలంటే అతి కష్టం ఎందుకంటే మన జాతకం మన మీద డిపెండ్ అయి ఉంటుంది కానీ ఒక రాజకీయ నాయకుడు గెలవాలా ఓడాలా అనేది ప్రజల మీద డిపెండ్ అయి ఉంటది తను చేసిన మంచి పనుల మీద డిపెండ్ అయి ఉంటది మరి వాళ్ళ జాతకాలను ఎలా చెప్పినట్టు ఈయన అంటే ఇంకోటి నువ్వు పోయి అడిగితే ప్రైవేట్ గా నీకు చెప్పాలి చెప్పాలి ప్రియాంక జాతకం ఇది పరాళ కార్తీక జాతకం ఇది అని వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళు అడగకుండా పబ్లిక్ సమాజాన్ని చెప్పాలని నువ్వెవరు ఇవాళ మేము మాట్లాడుతున్నావు అంటే రాజకీయాలు ఉన్నారు ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ వ్యక్తుల గురించి మేము మాట్లాడతాం కానీ జాతకా గురించి మాట్లాడే వాళ్ళ వ్యక్తిగత పనుల గురించి మేము మాట్లాడవు ఏ రాజకీయ నాయకుడు కూడా ఎన్నికల్లో నిలబడితే అతను గెలుస్తున్నాడు ప్రజా పదవిస్తే మంచి చేస్తున్నాడు చెరు చేస్తున్నాడు ఒక రాజకీయాలు మాట్లాడే వాళ్ళు మేము అలాంటి విషయాలే మాట్లాడుతూ అవి ప్రజలకు వివరిస్తాం అంతేగాని వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి పలానోళ్ళు విడాకులు తీసుకున్నారు పలా కొట్టుకుంటున్నారు కొట్టుకున్నారు పలాను రోగం వస్తుంది అని చెప్పం ఇది వేణుస్వామి చేసే పనిదే తన పబ్లిసిటీ కోసం వేరే వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని రోడ్డుపారు చేసే వ్యక్తి వ్యక్తిత్వం ఉన్న మనిషి వేణుస్వామి ఇలాంటి వ్యక్తులని చెప్పు తీసుకొని కొట్టాల్సిన పరిస్థితి ఉంది ఉండబోతుంది అనేటువంటిది సమాజం అనుకుంటుంది ఇలాంటి సోషల్ బైకాట్ చేయాల్సిన అవసరం ఉంది జాతకాలంటే నమ్మే వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం మీ బలహీనతల ఆధారంగా మీ ఆలోచనల బలహీనతల ఆధారంగా వాటిని ఆసరా తీసుకుని ఇట్లాంటి వాళ్ళు బతుకుతున్నారు ఇట్లాంటి వాళ్ళకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది సార్ చివరిగా మనం ప్రజలకి ఒక్కటే చెప్పాలి రేపు మీ భవిష్యత్తులో మీరు సక్సెస్ అవుతారా ఓడుతారా గెలుస్తారా అనేది కేవలం ఈ రోజు మీరు చేసిన కర్మ ఫలితం మీదే ఆధారపడి ఉంటుందే కానీ ఈ జాతకాల మీద వీటి మీద కానే కాదు ఇది ప్రతి ఒక్కరు గుర్తించి ఇలాంటి వేణుస్వామిల నుండి బారి నుండి మీరు తప్పించుకోవాలని వాళ్ళ బారిలో పడి మీరు డబ్బులు మీ సమయాన్ని అన్నింటినీ వృధా చేసుకోకుండా ఉండాలని అయితే మేము ప్రత్యేకించి చెప్తున్నా చెప్పదలుసుకున్నాం అన్ని విషయాల్లో జాతకం చెప్తున్నా విను నిన్ను తరిమి తరిమి ప్రజలు కొట్టారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నాయకుల గురించో పెద్ద నాయకుల గురించో లేదా వ్యక్తిగత జీవితాల గురించో సెలబ్రిటీల గురించో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నేను ఫేమస్ వచ్చు వాళ్ళు ఎట్లా తిరిగి స్పందించారు ఎందుకంటే ఆ అలాంటి స్థాయిని వాళ్ళ గురించి మాట్లాడతారు ఇప్పుడు చంద్రబాబు గురించి మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వేణుస్వామి మీద ప్రశ్నలు పెట్టారు కదా పవన్ కళ్యాణ్ వచ్చి వేణు స్వామి గారి మీద ప్రశ్నలు పెట్టారు కదా తర్వాత ఇంకొకరు వచ్చేసి అంటే ఇప్పుడు సెలబెటీ నాగచేతన్ రాయడం ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉంటారు వాళ్ళంతా వచ్చి వేణుస్వామి మీద ప్రశ్నలు పెట్టారు కదా అంటే తన మీద స్పందించని పెద్దవాళ్ళ మీద వేణుస్వామి మాట్లాడి దాని మీద వచ్చేటువంటి వ్యూస్ ఆధారంగా రేటింగ్ ఆధారంగా బతికే ప్రయత్నం వేణుస్వామి చేస్తూ ఉంటాడు కానీ వాళ్ళకంటూ అభిమానులు ఉంటారు వాళ్ళు స్పందిస్తూ ఉంటారు ఏదో ఒక రోజు నిన్ను కొట్టే పని కూడా చేయొచ్చు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సరే వ్యక్తిగతంగా కొట్టడాలు మేము ఎంకరేజ్ చేయం కానీ ఇది కరెక్టు అని చెప్పం కానీ కానీ ఆ పరిస్థితికి వేణు సొమ్ము తెచ్చుకోవద్దు నీ జాతకం బాగలేదు నువ్వు సరిగ్గా మాట్లాడు మంచిని మాట్లాడు నీ దగ్గరికి ఎవరన్నా నిన్ను నమ్మి వస్తే వాళ్ళకి జాతక అదే మంచి జ్యోతిష్కుని అని నువ్వు నువ్వు చెప్పుకుంటున్నావు కాబట్టి వాళ్ళకి ధైర్యం చెప్పే పని చేయి వాళ్ళకి పాజిటివ్ పాజిటివ్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయి నువ్వు ఒక పాజిటివ్ గా ఉండు పాజిటివ్ థింకర్ గా మాత్రమే ఉండు నెగిటివ్ గా ఉండకు నీ ఇష్టం వచ్చినట్టు థింకర్ గా ఉంటే ఏమవుద్దు రాబోయే కాలంలో తెలిసిపోతుంది నీ జాతకం బాగా ఫస్ట్ తెలుసుకో నీ జాతకాన్ని తెలుసుకొని అవతల వాళ్ళ జాతకాలు చెప్పడం స్టార్ట్ చేయి వేణుస్వామి నువ్వు జాతకాలు చెప్పడం మానేస్తే మంచిది అనేటువంటిది నా ఉచిత సలహా